ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే వినాయక చవితి కోసం కావాల్సినటువంటి కొన్ని సరుకుల కోసం అయితే వెళ్ళాను. ప్రసాదానికి కావాల్సినవి, తర్వాత దీపారాధన కావాల్సిన మ్యాక్సిమం ఉన్నాయి, ఒకవేళ తక్కువ పడతాయి అన్న ఉద్దేశంతో అయితే వెళ్ళాను. మేమైతే ఖాళీ వినాయకుని తీసుకొచ్చాము, తోడు వినాయకుని తీసుకురావాలి, తర్వాత ఇంట్లో కావాల్సినటువంటి గణపతిని తీసుకొద్దామని అయితే వెళ్ళాము. కానీ అక్కడ ప్రైజెస్ ఎక్కువ అనిపించి మాకు నచ్చినవి కొన్ని ఏమో నచ్చలేవు. సరే ఇంకో ప్లేస్లో వెళ్దాంలే అనుకున్నాము. సుచిత్ర చూసాము, తర్వాత వచ్చేసి డైరీ ఫామ్ రోడ్లో చూసాము. తర్వాత ఈ ఈవినింగ్ వచ్చేసి మా హస్బెండ్ బోయినపల్లి మార్కెట్ దగ్గర చూస్తా అని చెప్పారనమాట. అయితే అక్కడ మనకి వినాయకుడి దగ్గర పెట్టడానికి కావాల్సినవి పత్ర అయితే తీసుకొచ్చేసాను, ఫ్లవర్స్ తెచ్చుకున్నాము, ఫ్రూట్స్ తీసుకొచ్చేసాను. అయితే ఫ్రూట్స్ అయితే జామకాయలు, అరటిపండ్లు తీసుకొచ్చాను. ఇంకా రెండు తీసుకొచ్చా. ఇంకా ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళేది ఉంది, ఇంకేమన్నా నచ్చితే తీసుకొద్దాంలే అనుకున్నాను. ఇంకోటి జామకాయలు అయితే తీసుకొచ్చా. జామకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఏమున్నా అవి అయితే తీసుకొచ్చా. వేరే ఫ్రూట్స్ చూస్తే అంత ఫ్రెష్గా అనిపించలేదు, అదన్నమాట ముచ్చట. డ్రాగన్ ఫ్రూట్స్ బాగున్నాయి కానీ ఒకటి హండ్రెడ్ రూపీస్ చెప్ప. సరే పండగ కదా అందుకే ఎక్కువగా ఉంటుంది, అంత పెద్ద ఫ్రూట్ పెట్టడానికి కూడా అక్కడ ప్లేస్ ఉండదు. చిన్నగా ఉన్న ఫ్రూట్స్ ఏమైనా తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. డీమార్ట్కి వెళ్ళాం కదా, నాకైతే ఈసారి ఎందుకో కొన్ని ప్రైజెస్ అయితే ఎక్కువగా అనిపించింది. అది నా ఫీలింగా లేదా అంతేనా అనేది అర్థం కాలేదు. ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తాను. ఇదిగోండి ప్రైజెస్ చెప్తాను, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, బిల్ తీసుకొస్తాను. ఇదిగోండి ఏది తీసుకున్న ఫస్ట్ అయితే బిల్లు మా ఆయన నాకు ఇచ్చేసేట్లా నేను వీడియోస్ కోసం చెప్తాను కదా, బిల్ కావాలి, మళ్ళీ బిల్ కోసం నేను వెతకడం ఎందుకనైతే బిల్లింగ్ అయిపోగానే నా బ్యాగ్లో పెట్టేసుకోమని అయితే ఇచ్చేసాడు అనమాట. ఇదిగోండి కెలాక్స్ అని చెప్పాను కదా, ఫస్ట్ ఫస్ట్ కెలాక్స్ కొన్నే ఉన్నాయన్నమాట. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది. దీని ప్రైస్ ఎంత? సూపర్ సేవింగ్ ప్యాక్ అంట. ఫైవ్ ఎయిటీ ఉంది, మనకు ఫోర్ నైంటీ నైన్ వచ్చింది, అంటే ఎయిటీ రూపీస్ అయితే తగ్గింది. జామకాయలు అయితే హండ్రెడ్ రూపీస్ కేజీ ఇచ్చారు, హండ్రెడ్ రూపీస్కి కేజీ ఇచ్చారు. అయ్యో కోల్గేట్ వేసాడు ఆయన, ఆల్రెడీ కోల్గేట్లు మూడు ఉన్నాయి, ఈరోజు కొత్తది ఓపెన్ చేశాను, లేవనుకున్నట్టున్నాడు. కోల్గేట్ ఇంతకుముందు కోల్గేట్ యాక్టివ్ సాల్ట్ తీసుకునే వాళ్ళము, ఇప్పుడు కోల్గేట్ మ్యాక్స్ ఫ్రెష్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ కోల్గేట్ యాక్టివ్ సాల్ట్లు రెండు పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి, ఇక పాడేయలేక నేనైతే వాడేస్తున్నాను. అంతే కదా, ఆడవాళ్ళం ఏది వేస్ట్ చేయాలనిపించదు, ఏదో ఒక విధంగా వాడేస్తే అయిపోతుంది. టూ ఫిఫ్టీన్ రూపీస్ పడింది మనకి ఇదైతే.
టూ ఎయిటీ ఫైవ్ ఉంది, టూ ఫిఫ్టీన్ పడింది, అంటే సెవెంటీ రూపీస్ అయితే సేవ్ అయింది ఫ్రెండ్స్. నాకు ఎందుకు ఈసారి కాజు బాదం పే పిస్తా వీటి ప్రైజెస్ చూస్తే ఎక్కువ అనిపించింది. బయట మార్కెట్లో కూడా ప్రైస్ పెరిగిందా తెలియదు. ఇదిగోండి ఈసారి అయితే మా ఆయన పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాడు. జస్ట్ జెల్లీ మీరు ఎంతమందికి ఇష్టం? ఒకప్పుడు నాకు చాలా ఇష్టం ఉండేది. ఇక నేనైతే తింటే ఇది ఎక్కదాన్ని తినేది, ఇది ఒకటే తినేదాన్ని అనమాట. అయితే అఖిల్ చాక్లెట్స్ కావాలి అన్నప్పుడు ఇక నేను చెప్పాను అనమాట, వీటిలో అయితే షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది నాన్న, ఇదైతే తిను అని చెప్ప. స్కూల్కి వెళ్ళేటప్పుడు తినాలనిపిస్తే ఇదే తింటాను అనమాట. ఇంట్లో అయిపోయినాయి అందుకని ఇది తీసుకొచ్చాము. ఈసారి పెద్ద ప్యాకెట్ తీసుకున్నట్టు, అక్కడ చిన్న ప్యాకెట్స్ లేవు. పెద్ద ప్యాకెట్ తీసుకున్నామా లేకపోతే అది కూడా ఇంతే ఉంటుంది. ఇదైతే హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇక్కడ మనకి ఎంత పడిందో చూద్దాము. జస్ట్ జల్లి ఇక్కడ పేర్లు వెతకాలంటే నాకు ఇంతకుముందు కష్టం అనిపించింది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ లెటర్ ఏది ఉందో దాన్ని అయితే వెతికేస్తున్నాను. కాజు జస్ట్ జల్లి సెవెంటీ రూపీస్ పడింది friends. One hundred and five rupees అంటే సెవెంటీ రూపీస్ పడింది, అంటే మనకి ట్వంటీ థర్టీ రూపీస్ తగ్గింది. Twenty five thirty thirty rupees తగ్గింది. తర్వాత దీపారాధన ఆయిల్ మూడు ఉన్నాయి. కానీ మా ఆయన ఏమనంటే అక్కడ మనకి వినాయకుడి దగ్గరికి కావాలి కదా, కాలనీ వినాయకుడి దగ్గరికి ఉండండిలే, ఉంటే వేస్ట్ అయ్యేది ఏం కాదు కదా, ఇంట్లో కూడా వాడుకోవచ్చు కదా అని మూడు బాటిల్లో నాలుగు బాటిల్లోనైతే వేశారు. ఇవైతే మనకు ఎక్స్పైరీ అయిపోయేది కానీ తర్వాత వాడుకోమనేది ఏమి ఉండదు కదా అలా అనేసి టూ టెన్ రూపీస్ అనమాట ఇది. ఓకే, మనకి ఇక దీనిపైన ఎంత ఉందో ప్రైస్ అంతే వచ్చింది. ఓకే, నేను ఆఫర్ ఏమైనా ఉందా అనుకున్నాను. సేమ్ అక్కడ కూడా టూ టెన్ రూపీసే చూపించారు. నేను దీనిపైన తక్కువ ప్రైస్ ఉందేమో అనుకున్నాను. అంబికా ఓకే, మనకి ఎంత అంటే వన్ థర్టీ సిక్స్ రూపీస్ వచ్చింది ఫ్రెండ్స్. టూ టెన్ ఉంది కానీ వన్ థర్టీ సిక్స్ రూపీస్ వచ్చింది. ఇదేమో అనురాగు, ఇంకొకటి వచ్చేసి పూజ. అటు వెళ్తారా అటు వెళ్తారా అంటున్నాను. ఇంకొకటి వచ్చేసి పూజాదేమో టూ ట్వంటీ ఎయిట్ రూపీస్ పడింది ఫ్రెండ్స్. పూజ బ్రాండ్ ఇది టూ ట్వంటీ రూపీస్ వచ్చింది మనకి. అయితే క్వాంటిటీ వైజ్ వేరియేషన్ ఉన్నట్టుంది, అది చిన్నగా అనిపించింది సార్ బాటిల్, ఎందుకు అది బాటిల్ సైజ్ చిన్నగా ఉంది అందుకే అది మనకు అంత తక్కువ ప్రైస్ వచ్చింది. ఇది వన్ లీటర్ లేదనుకుంటాను. మనం ప్రైస్ ఒకటే చూసాం కానీ క్వాంటిటీలో కొంచెం బాటిల్స్ వేరియేషన్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఓకే, ఇది మనకి వన్ లీటర్ వచ్చింది. ఇదేమో నైన్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చింది, అంటే మనకి టెన్ ఎంఎల్ వేరియేషన్ ఉన్నట్టుంది. కానీ ప్రైస్ వచ్చేసి ఇదేమో వన్ థర్టీ సిక్స్ రూపీస్ పడింది, ఇదేమో టూ ట్వంటీ సిక్స్ రూపీస్ పడింది. అంటే మనకు రెండింటి కూడా నైంటీ రూపీస్ వేరియేషన్ అయితే వస్తుంది.
తర్వాత మరమరాలు తీసుకొచ్చాను, పేలాలు అంటాం కదా అవి. బ్రాండ్ పేరు ఏంటా అని చూస్తున్నాను. అక్కడ మనకి బ్రాండ్ పేరుని బట్టి దాని యొక్క ప్రైస్ అయితే ఉంటుంది కదా, అన్నింటికంటే తక్కువ ప్రైస్ అయితే అదే ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ పడింది ఫ్రెండ్స్ ఇది మనకి మరమరాలు. తర్వాత ఇప్పి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఎయిట్ ప్యాక్. ప్రాబ్లం ఏంటంటే ఒక్కోసారి మైక్ ఆన్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసామనుకోండి, మనం ఇంతసేపు చెప్పింది వేస్ట్ అవుతుంది. అందుకే మధ్యలో మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను అనమాట. ఒక్కోసారి మధ్యలో కూడా ఆగిపోతుంది. ఇంతసేపు వాయిస్ ఓవర్ ఇచ్చిందంతా వేస్ట్, మళ్ళీ ఇంకొకసారి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇదిగోండి, మనకి ఇక్కడ పేర్లలో దొరకలేదు అనుకోండి, క్వాంటిటీలోకి వెళ్ళి చూస్తే మనకు అవి ఎన్ని క్వాంటిటీలు తీసుకున్నా మనకు తెలుస్తుంది. ఇదైతే నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. మనకి వన్ ట్వంటీ రూపీస్ ఉంది, నైంటీ ఫైవ్ రూపీస్ పడింది అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే లెస్ అవుతుంది. తర్వాత ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ రెండు తీసుకొచ్చాను. మనకి ఇదైతే కేజీ ఫార్టీ సెవెన్ రూపీస్ అనమాట ఉప్మా రవ్వ. ఇడ్లీ రవ్వనేమో ఫార్టీ త్రీ రూపీస్ ఏమో ఉన్నట్టుంది, forty three or forty five rupees ఉంది. తర్వాత వచ్చేసి అంబికా వాళ్ళది హారతి కర్పూరం తీసుకొచ్చాను. నైంటీ రూపీస్ పడింది friends. One twenty one eighty rupees ఉంది, నైంటీ రూపీస్ పడింది అంటే హాఫ్ ఆఫ్ the అమౌంట్కి వచ్చింది అనమాట. కొన్ని ఏంటంటే తక్కువ ప్రైస్లో వస్తాయి, కొన్ని ఏమో కొంచెం వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. మనకేంటంటే ఇలాంటి ప్యాకింగ్లో ఉంటాయి చూడండి, అవైతే తక్కువలో వస్తాయి. అదే గ్రాసరీ ఉందనుకోండి, మరి బయట మార్కెట్లో ఎంత ఉందో అంతే ప్రైస్కి వస్తుంది. వస్తే ఒక వన్ టూ రూపీస్ వేరియేషన్ వస్తుంది, అంతకు మించి అయితే ఎక్కువ రావు. ఇలాంటి ప్యాకింగ్లో ఉన్నవైతే వేరియేషన్ ఎక్కువగానే వస్తాయి. తర్వాత పూజకు అవసరం వస్తుంది కదా అనేసి బెల్లం అయితే తీసుకొచ్చాను. ఇది మనకి ఎంత ninety gram nine hundred grams. ఈ యొక్క బెల్లం వచ్చేసి జాంగ్రీ వచ్చేసి సెవెంటీ రూపీస్ పడింది ఫ్రెండ్స్, నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్న దానికి సెవెంటీ రూపీస్ పడింది. ఇక్కడేమో మనకి నైంటీ రూపీస్ ఉంది. తర్వాత గులాబ్ జామ్ తీసుకొచ్చాను. ఇదైతే ఎప్పుడు తీసుకొచ్చి ఇదే అనమాట. ఈసారి కొత్తది వేరే మార్దాం అనుకున్నాను, అది మా ప్యాకెట్ చాలా పెద్దగా ఉంది. ఈ చిన్న ప్యాకెట్ అనుకోండి ఈజీగా అయిపోతుంది, అంత పెద్ద ప్యాకెట్ అయితే చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది అనేసి. ఇది మనకి ఎంత అంటే వన్ ఎయిటీ గ్రామ్స్, అది two fifty grams, three hundred grams ఉంది. దీనికి డబల్ క్వాంటిటీ అవుతుంది, వద్దులే అనిపిస్తుంది. ప్రైస్ తక్కువే ఉంది కానీ మనకి ఏంటంటే చిన్న ప్యాకెట్ వాడుకున్నాం అనుకోండి రెండు మూడు రోజులు అయిపోతుంది. అంత పెద్ద ప్యాకెట్ అయితే మరీ వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకోసమని ఇది ఎంటీఆర్ వాళ్ళది, రెగ్యులర్గా తీసుకొచ్చేది ఎంటీఆర్ వాళ్ళదే తీసుకొస్తాను. ఫిఫ్టీ నైన్ రూపీసా? ఒక నిమిషం, ఫిఫ్టీ నైన్ రూపీసే. ఇక్కడేమో వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది ఫ్రెండ్స్. మనం ఇలాంటివి మన పక్కన ఉన్న షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాం అనుకోండి, దీనిపైన ఎంత ప్రైస్ ఉందో అంత ప్రైస్కి వస్తుంది. ఇప్పుడు మనకు ఫిఫ్టీ నైన్ అంటే sixty rupees, sixty plus sixty count చేసుకున్నా కానీ వన్ ట్వంటీ రూపీస్ అయితే డబల్ ప్రైస్ అయితే ఉంది కదా. మనకు తక్కువ డబల్ తక్కువ వచ్చింది. వన్ ఫిఫ్టీలో సగం అనుకున్నా కానీ ఎయిటీ రూపీస్కి వస్తుంది, కానీ మనకు వచ్చింది సిక్స్టీ రూపీస్కి వచ్చింది. తర్వాత చాక్లెట్స్ చాక్లెట్స్ బిస్కె బిస్కెట్స్ అయితే రెండు మూడు తీసుకొచ్చాము. డార్క్ ఫ్యాంటసీ ఒకటి, ఇంకా చాక్లెట్లో బిస్కెట్స్ ఏం తినట్లేదు కదా, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినడం కోసమని కొన్ని చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే తెచ్చుకున్నాను. చెప్పా కదా ఇంతకుముందు అఖిల్ స్కూల్కి వెళ్ళేటప్పుడు తినడం కోసం కావాలంటున్నాడు అనేసి ఇది ఒకటి తెచ్చుకున్నాము. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. పిల్లలకి ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ప్రతిసారి చాలామంది డబ్బులు ఇచ్చేసి షాప్లో కొనుక్కోమని చెప్తారు కదా, అలా అలవాటు చేసే కంటే మనం ఇంట్లో ఒకసారి తెచ్చుకొని ఒక బాక్స్లో వేసేసి వాళ్ళకి కావాలన్నప్పుడు తినేటట్టు ఇచ్చామనుకోండి, ఇంకా షాప్కి వెళ్ళి అలవాటు అయితే రాదు. నాకైతే ఇట్లా అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి కూడా మేము కూడా ఎప్పుడు షాప్కి వెళ్ళి ఏది కొనుక్కోకపోయేవాళ్ళం. చిన్నప్పుడు నాన్న ఏది కావాలన్నా అన్న ఒకసారి గ్రాసరీస్ తెచ్చినప్పుడు తీసుకొస్తుండే అవే తినేవాళ్ళం, మళ్ళీ అయిపోతే నాన్న తీసుకొస్తుంది. అట్లా అలవాటు చేయాలి. మనం ఒకసారి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవడం అలవాటు చేసామనుకోండి, ప్రతిసారి షాప్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి అన్నీ తినడము, జంక్ ఫుడ్ అనేటువంటి ఎక్కువగా అలవాటు పడిపోతారు అనిపిస్తుంది. ఇదిగోండి అఖిల్కి అయితే ఇది ఒకటి ఇష్టం అనమాట, అందుకనైతే ఈ యొక్క జ్యూస్ అయితే తీసుకొచ్చాము, మ్యాంగో జ్యూస్. ఆరెంజ్ ఇష్టము కానీ ఆరెంజ్గా అనిపించలేదు. ఇంకా ఆరెంజ్ లేకపోతే నెక్స్ట్ ఆప్షన్ అయితే మ్యాంగో ఇష్టం అనమాట. వాళ్ళ నాన్న పొమగ్రానేట్ తీశారు. పొమగ్రానేట్ తినే తాగడానికి అంత టేస్టీగా అనిపించింది, కష్టం మీద తాగాల్సి వస్తుంది. లాస్ట్ టైం తెస్తే నేనే తాగాల్సి వస్తుంది, ఇంకా వేస్ట్గా పారేయడం ఎందుకు అన్న ఉద్దేశంతో తాగాను.
ఎందుకంటే అది టేస్ట్లో కొంచెం వేరియేషన్ అయితే వస్తుంది. ఈ మ్యాంగో జ్యూస్ అనుకోండి బాగుంటుంది. ఇదైతే మనకి ఫార్టీ రూపీస్ బాగుంటుంది. ఫ్లేవర్ అయితే మనకి ఇంట్లో మ్యాంగో జ్యూస్ తాగితే ఎలా ఉంటుందో సేమ్ అలా వస్తుంది. ఇప్పుడు బయట దొరికేటువంటి ఆ యొక్క కూల్ డ్రింక్స్ టేస్ట్ అయితే రాదు. మనం ఇంట్లో మ్యాంగో జ్యూస్ చేసుకుంటే ఎలా వస్తుంది ఆ టేస్ట్ అయితే వస్తుంది. అందుకని తెస్తే ఈ జ్యూస్ తీసుకొస్తాము. ఇంకా అది కూడా ఒకటే చాలు, రెగ్యులర్గా ఫ్రూట్సే తిందామనేసి ఇది ఒక్కటి తీసుకొచ్చామన్నమాట. తర్వాత ఇది ఒక సాస్ అయితే తీసుకొచ్చాము, ఇంకా అది అయిపోవడానికి వస్తుంది అనేసి. స్వీట్ అండ్ స్పైసీ. ఒకప్పుడు అయితే ఈ సాస్లు మనకి బాటిల్స్లో వచ్చేవి, నేను చూపించాను కదా బాటిల్స్ మనం వేస్ట్ చేయకుండా వాటిని రీయూస్ చేసుకోవచ్చు అనేసి. ఇప్పుడైతే బాటిల్స్ వస్తలేవు, ఈ యొక్క కవరే వస్తుందన్నమాట. ఇది మనకి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది అనుకుంటున్నాను. ఒక్క నిమిషం. ఈ ప్రైస్ ఏంటంటే దాంట్లోనే మిక్స్ అయ్యేలాగా వస్తుంది. Okay, eight fifty grams plus friends, eight fifty grams one forty rupees. ఒకప్పుడు ఇట్లాంటి ప్యాకెట్స్ ఉంటే అస్సలు ప్యాకెట్స్ ప్రిఫర్ చేయకపోయేవాళ్ళం, బాటిలే ఉండాలి, ప్లాస్టిక్లో వాడొద్దు అన్నట్టుగా ఓన్లీ బాటిలే తీసుకునేవాళ్ళం. ఆ బాటిల్స్ కూడా మనకి క్వాలిటీ వైజ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, తర్వాత one litre, two fifty M L అలా కూడా వచ్చేది. త్రీ సైజెస్లో ఉండేవి. ఇప్పుడైతే ఆ బాటిల్స్ అయితే వస్తలేవు, వేరే బ్రాండ్లో వస్తున్నట్టే కానీ ఈ యొక్క స్వీట్ అండ్ స్పైసీలు అయితే వస్తలేదు మనకి. ఇది కూడా కిసాన్, ఎప్పుడు తీసుకొచ్చినా కిసాన్ తీసుకొస్తాం. Kissan sweet and spicy eighty five rupees. మనకి వన్ ఫార్టీ రూపీస్ అన్నాం కదా, ఎయిటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. మనకి ఎంత, అక్కడ ఒక ఫార్టీ, ఇక్కడ ఒక ట్వంటీ, సిక్స్టీ రూపీస్ అయితే తగ్గిపోతుంది. ఎందుకంటే డార్క్ ఫ్యాంటసీ కూడా మనము ఒకవేళ వెళ్తే డార్క్ ఫ్యాంటసీ ఇలా తెచ్చుకుంటే బెటర్ తెలుసా, బయటతో కంపేర్ చేస్తే ఇవి చాలా తక్కువగా వస్తుంది డార్క్ ఫ్యాంటసీ. ఇది మనకు టూ సిక్స్టీ గ్రామ్స్ది మనకు వచ్చేసి ఇక్కడ వన్ సెవెంటీ రూపీస్ అయితే చాలా తక్కువలో వస్తుంది. ఇప్పుడు మనం బయట కొంటే ఒక్కొక్క biscuit six rupees or seven rupees వస్తుంది. మనకి టూ టూ బిస్కెట్స్ కూడా వస్తాయి అనమాట ప్యాకింగ్, ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే. దీంట్లో మనకి దగ్గర దగ్గర ఎన్నో వస్తాయి, ఎప్పుడు కౌంట్ చేయలేదు కానీ క్వాంటిటీ అయితే ఎక్కువగానే వస్తాయి. ఓకే, ట్వంటీ ప్యాక్, ఇది ట్వంటీ ప్యాక్, ట్వంటీ ప్యాక్ అని కౌంట్ చేసుకున్నా కానీ ఈచ్ వన్ ఫైవ్ కౌంట్ చేసుకున్నా కానీ ఎక్కువనే అవుతుంది ప్రైస్. ఒకసారి చూస్తాము. Dark Fantasy, Sunfeast Dark Fantasy hundred rupees. One యాక్చువల్గా ఇంతకుముందు హండ్రెడ్ రూపీస్ కూడా ఉండకపోయేది, seventy change or eighty change ఉండేది. ఈసారి ఎందుకు నాకు డిమార్ట్లో చూసి ప్రైజెస్ అన్నీ కూడా ఇంతకుముందు కంపేర్ చేస్తే కొంచెం పెరిగినట్టయితే అనిపించింది. ఇప్పుడైతే మనకి హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఇంతకుముందు eighty change or seventy చేంజే వచ్చేది, ఇప్పుడైతే హండ్రెడ్ రూపీస్ వస్తుంది మనకి. వన్ సెవెంటీ ఉంటే హండ్రెడ్ వస్తుంది. తర్వాత కిట్ క్యాట్, ఈ కిట్ క్యాట్ కూడా హండ్రెడ్ రూపీస్ ఏమో ఉంటుంది. Okay, Kit Kat one seventy rupees, sorry one forty nine rupees Kit Kat. కొన్ని కొన్నిసార్లు వాటి పేర్లు కాకుండా వాటి యొక్క బ్రాండ్ పేర్లతో ఇస్తారు, అది చూసుకోవాలి. Nestle Kit Kat one thirty five రూపీస్కి వచ్చింది, అంటే ఇది ఓన్లీ టెన్ రూపీస్ ఒకటి తగ్గింది. వన్ ఫార్టీ నైన్ ఉంటే thirty five rupee one thirty five రూపీస్కి వచ్చింది.
ఇదిగోండి సాల్ట్ ప్యాకెట్స్. సాల్ట్ ప్యాకెట్ పైన వన్ టూ రూపీస్ ఏమో వేరియేషన్ అయితే వస్తుంది. ఆశీర్వాద్ సాల్ట్ ఇప్పుడు చెప్పాను కదా, మనకి పేర్లు దొరకలేదు అనుకోండి, ఆ క్వాంటిటీలోకి వెళ్ళి వెళ్ళి చూస్తే తెలుస్తుంది మనకి ఈజీగా. Aashirvaad salt twenty six rupees. మనకి ఇక్కడ ఎంత ఉంది, థర్టీ రూపీస్ ఉంది, అంటే ఫోర్ రూపీస్ తగ్గుతుంది. తర్వాత మంగళదీప్ వల్ల ధూపం, ఈ యొక్క కప్ కప్ ధూపాలు వస్తాయి కదా అదనమాట. దీంట్లో ఇవి వచ్చేవి క్వాంటిటీ కూడా చాలా తక్కువ వస్తాయి, సిక్స్ వస్తాయి, సిక్స్ వస్తాయి, సారీ ట్వెల్వ్ వస్తాయి. Unit sale price six rupees అనమాట. ఒకటి సిక్స్ రూపీస్. ఒకవేళ ఒక్కొక్కటి సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఒక్కొక్కటి సిక్స్ రూపీస్. మనకి ట్వెల్వ్ అయితే వస్తాయి, సెవెంటీ టూ రూపీస్. అదైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఫ్రేగ్రెన్స్ సారీ ఫ్రేగ్రెన్స్ బాగుంటుంది. Seventy nine forty nine rupees. Seventy two rupees అంటే ఫార్టీ నైన్ ఫిఫ్టీ అనుకోండి, ట్వంటీ టూ రూపీస్ అయితే తగ్గింది. మనము ఫెస్టివల్స్ టైంలో మనం ఇంట్లో దీపం ముట్టించుకుంటే మనకి టెంపుల్లో ఉన్న ఫీల్ అయితే వస్తుంది అనమాట. ఆ యొక్క ధూపం స్మెల్ వల్ల ఇంట్లో చాలా ప్రశాంతంగా మంచి హాయిగా అనిపిస్తుంది. తర్వాత సేమియా, ఈ సేమియాలు మ్యాగీలో కూడా ప్రైస్ అయితే తక్కువగానే వస్తుంది. ఈ సేమియా కూడా నేను ఎప్పుడు బ్యాంబినో వాళ్ళదే తీసుకొస్తాను, బ్యాంబినో వర్మిసెల్లి. అది కూడా రోస్టెడ్ తీసుకొస్తాను. రోస్టెడ్ది మళ్ళీ ఒకసారి రోస్ట్ చేసి చేసామనుకుని టేస్ట్ బాగుంటుంది. ప్లెయిన్ తీసుకొచ్చి చేస్తే ఎందుకో నాకు ఆ ఫ్లేవర్ అయితే అనిపిస్తుంది. సేమియా ఉప్మా చేసుకున్నా, సేమియా పాయసం చేసుకున్నా కానీ దాంట్లో అయితే వేరియేషన్ వస్తుంది. మనం రోస్టే తీసుకొచ్చి మళ్ళీ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి రోస్ట్ చేసుకుంటే టేస్ట్లో అయితే వేరియేషన్ వస్తుంది. ఇదేంటి బ్యాంబినో వాళ్ళది అనుకున్నాం కదా, Bambino roasted eighty five rupees. మనకి ఇక్కడ వన్ సెవెంటీన్ రూపీస్ వచ్చింది. ఎయిటీ ఫైవ్ అంటే ఫిఫ్టీను, మనకి ఎంత థర్టీ రూపీస్ అయితే తగ్గుతుంది. ఇదిగోండి ఫ్యాబ్ అయితే తీసుకొచ్చాను. ఈ యొక్క ఫ్యాబ్ అయితే టూ లీటర్స్ అనమాట. దీంట్లో మనకి వన్ లీటర్ వస్తే టూ లీటర్ టూ లీటర్ ఇంకా అంతకన్నా పెద్ద అయితే ఇవి ఉండవు. టూ లీటర్స్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్.
మనకు పేరుతో లేకపోతే దాని యొక్క బ్రాండ్తో చూడాలి. గోద్రేజ్ వాళ్ళది కదా, గోద్రేజ్తో చూడాలి. లాస్ట్లో అదే ఉంది. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఎంత, ఇది టూ ట్వంటీ ఫైవ్ ఉంది కదా, అక్కడ twenty five thirty forty rupees అయితే తగ్గింది ఈ యొక్క ప్రింటర్ ప్రైస్ కంటే. దీనికైతే మనకి ఇంకా అప్పుడు మనము ఇంకా ఎక్స్ట్రా ఫ్రేగ్రెన్స్ కోసం అయితే ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను చాలా తక్కువ రేర్ కేసెస్లో మాత్రమే నేను ఆ యొక్క ఫ్లేవర్ కోసం మళ్ళీ వేరే ఏమైనా యాడ్ చేశాను, కానీ అదే మంచి స్మెల్ అయితే వస్తుంది. తర్వాత ఆయిల్స్ అయితే త్రీ టైప్స్ తీసుకొచ్చాను. ఫార్చ్యూను, ఫ్రీడమ్, తర్వాత ఫార్చ్యూన్లోనే గ్రౌండ్నట్ ఆయిల్, త్రీ టైప్స్. అయితే ఫార్చ్యూన్ ఇది ఒకటి వచ్చేసి సన్ఫ్లవర్ తీసుకొచ్చాను. సన్ఫ్లవర్ ఒకటి ఫార్చ్యూన్లో, సారీ ఫ్రీడమ్లో, ఫ్రీడమ్లో ఇంకొకటి వచ్చేసి గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకొచ్చాను. గ్రౌండ్నట్ ఆయిల్ ఎంత ఉందో చూద్దామా. గ్రౌండ్నట్ ఆయిల్ అయితే కొంచెం ప్రైస్ ఎక్కువే వస్తుంది. చూద్దాం ఫ్రీడమ్ వాళ్ళది గ్రౌండ్నట్ ఆయిల్. ప్రైస్ వేరియేషన్ ఏం లేదు ఫ్రెండ్స్, నేను వేరియేషన్ చాలా ఎక్కువ వస్తాయేమో అనుకున్నాను. ఫ్రీడమ్ వాళ్ళ గ్రౌండ్నట్ ఆయిల్ వచ్చేసి వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్ వచ్చింది. అదే సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనేమో వన్ ఫార్టీ త్రీ రూపీస్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఈమె ఎందుకు గిన్నేసింది ఒకటే వస్తే ఫార్చ్యూన్ రైస్ బ్రాండ్ త్రీ అని వేసింది. మనం తీసుకు ఫార్చ్యూన్ అసలు మనం ఫార్చ్యూన్ రైస్ బ్రాండ్ తీసుకోలేదు కదా. లేదు, వేసినాయి మూడే నాలుగే వేసాను బాటిల్స్. ఒక్కోసారి మనకి వాళ్ళు కౌంటింగ్లో కూడా ఎక్స్ట్రా వేసినా వేసేస్తారు. ఫార్చ్యూన్ రైస్ బ్రాండ్ అయితే నేను టూనే తీసుకున్నాను, వాళ్ళైతే త్రీ వేశారు. మనకైతే వన్ ప్రైస్ అయితే ఎక్స్ట్రా పడినట్టే. అది వచ్చేసి వన్ ఫార్టీ టూ రూపీసు. తర్వాత వచ్చేసి బిస్కెట్, మస్కా చేసి కావాలి బిస్కెట్ తీసుకున్నాను. ఇదైతే మనకి one two three six packing వస్తాయి అన్నమాట. Six pack.
హండ్రెడ్ రూపీస్ ఉంది బ్రిటానియా కదా. Britannia fifty fifty eighty five rupees వచ్చింది ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ రూపీస్ అయితే తగ్గింది. ఇదిగోండి, ఇదైతే మనకి కాజు తీసుకొచ్చాను. కాజు హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ మనకి త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంది. దీనిపైన ఎంత ఉందో ప్రైస్ ఇంకా అంతే. మనకి ఏంటంటే ఇది డీమార్ట్ వాళ్ళ ప్యాకింగ్ కదా. నాకు ఇది లాస్ట్ టైం కంటే ఎక్కువ పడిందా అనిపించింది. పిస్తా ప్రైస్ చూస్తే కూడా ఎక్కువ అనిపించింది. ఎప్పుడు కూడా five hundred change six hundred change ఏమో వస్తుంది. ఈసారి అయితే సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఏమో ఉంది. ప్రైస్ ఎక్కువైనట్టున్నాయి అనిపించింది. డ్రై ఫ్రూట్స్ రేట్లు అయితే పెరిగినట్టున్నాయి. తర్వాత వచ్చేసి పెసరపప్పు కేజీ నూట ఏడు రూపాయలు. నేనైతే పావు దగ్గర రెండు కిలోలు తీసుకొచ్చాను. లేదు లేదు ఫార్చ్యూన్ మూడు పడినాయి. నేనైతే ఎక్స్ట్రా వేసారా అని ఆలోచిస్తాను. మనం ఇక్కడ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అదే ఆలోచిస్తాం కదా, ఒక పది రూపాయలు ఎక్కువ తక్కువ అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం. ఇలా మనము ఇన్ని తక్కువైన దాంట్లో ఒక ఆయిల్ ప్యాకెట్ పోయింది అనుకోండి, అక్కడికి బ్యాలెన్స్ అయిపోతుంది. అదే ఆలోచిస్తున్నా, అయ్యో మనం చూసుకోలేదా, వాళ్ళు కరెక్ట్ కౌంట్ చేయలేదా అనుకుంటున్నాను. వచ్చింది అదే అనుకున్నా, మీకు కౌంట్ కరెక్టే కౌంట్ చేయకుండా వేసింది ఏంటి పక్క వాళ్ళతో ముచ్చట పెడుతూ అనుకున్నాను. గోల్డ్ ఇప్పులైతే రెండే తీసుకొచ్చాను, ఎందుకంటే ఇంట్లో ఉంటే అవి తినాలనిపిస్తుంది. అఖిల్ కావాలి అని అడుగుతాడు, తింటే పడట్లేదు అనమాట. ఎందుకు మనకు తిన్ పడంది తిని హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవడం ఎందుకు అని. నెక్స్ట్ వచ్చేసి షుగర్ తీసుకొచ్చాను. షుగర్ ఎన్ని కేజీస్ చూద్దాం ఆగండి. శనగలు అయితే మనకి రెడ్ శనగలు వస్తాయి కదా, అవి అయితే ఎయిటీ సిక్స్ రూపీస్ కేజీ ఉంది. నేను కేజీ పావు తెచ్చినట్టున్నాను. మూంగ్ దాల్ పెసరపప్పు వచ్చేసి నూట ఏడు రూపాయలు చెప్పాను కదా. తర్వాత మినపప్పు వచ్చేసి నూట మూడు రూపాయలు ఉంది. తర్వాత వచ్చేసి అదేంటి పెసర్లు ఉంటాయి కదా, పెసర్లు కూడా తీసుకొచ్చాను, అవి నూట ఏడు రూపాయలు. అయితే మనకి పెసరపప్పుకి పెసర్లకి తేడా ఏమీ లేదు, రెండు అంతే ఉన్నాయి ప్రైజెస్. తర్వాత వచ్చేసి రవ్వ, ఇడ్లీ రవ్వనేమో ఉప్మా రవ్వ ఫార్టీ సెవెన్ రూపీస్. ఓకే, ఇడ్లీ రవ్వ కూడా ఫార్టీ సెవెన్ రూపీస్. అక్కడ నాకు తక్కువ ఉన్నట్టు అనిపించింది, ఫార్టీ త్రీనా సంథింగ్ ఉన్నట్టు అనిపించింది. తర్వాత దొడ్డు రవ్వ కూడా తీసుకొచ్చాను, అది ఫార్టీ సిక్స్ రూపీస్. రవ్వలన్నీ కూడా వన్ టూ రూపీస్ వేరియేషన్లో ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ అలా ఉన్నాయి. తర్వాత వచ్చేసి సాల్ట్ ఫా ట్వంటీ సిక్స్ రూపీస్. చక్కెర ఎక్కడ వేశారు?
ఎల్ఎస్ఆర్ షుగర్ షుగర్ వచ్చేసి మనకి forty five rupees K G. Okay, నేను ఇక్కడ షుగర్ దగ్గర చూసినట్టున్నాను ఫార్టీ ఫైవ్ అని. షుగర్ వచ్చేసి forty five rupees K G, forty five rupees fifty paisa K G. నేనైతే సెవెన్ కేజెస్ షుగర్ తీసుకొచ్చాను. మనకి ఎంత అప్పుడు three hundred and sixteen rupees పడింది. ఓకే, అది కిందికి వచ్చేసింది. అది అయితే నేను మన గ్రాసరీస్ చాలా వరకు జీరో పర్సెంట్ ట్యాక్స్ కదా, ఈ షుగర్ కూడా జీరో పర్సెంట్ ట్యాక్స్లోకి వస్తుందేమో అనుకున్నాను. షుగర్ మాత్రం టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకి జిఎస్టీలోకి వస్తుంది అనమాట. అదే ఏంటబ్బా అది కనిపిస్తలేదు ఏంటా అనుకుంటున్నాను. ఏంటబ్బా షాప్కి వెళ్ళి రాగానే అప్పుడే చీమలు వచ్చేసిండ్రా. ఇదిగోండి ఇవి ఉప్మా రవ్వలు, ఇడ్లీ రవ్వలు ఇట్లా తీసుకొచ్చాను. దాంతోపాటు దొడ్డు రవ్వ, పెసర్లు, పెసరపప్పు, శనగలు. ఈసారి ఎందుకు జొన్నలు చూస్తే జొన్నలు కనిపించలేవు, జొన్నలు వేసామనుకుంటే బ్రౌన్ రైస్ కూడా కనిపించలేదు అనమాట. ఇప్పుడిప్పుడే గ్రాసరీ కొన్ని సెట్ చేస్తూ ఉన్నారు. మార్నింగ్ టైంలో వెళ్ళాం కదా, ఈవినింగ్ టైం వరకు అయితే ఉంటాయేమో. మొత్తానికైతే bill six thousand eight hundred rupees అయితే అయిందనమాట. మనకేంటంటే ఇప్పుడు అన్ని ప్రైజెస్ పెరుగుతూ ఉన్నాయి కదా, కాబట్టి ప్రైస్ పెరుగుతుంది, క్వాంటిటీ అయితే తగ్గుతుంది. ఇప్పుడు మనకి మొత్తానికి తగ్గింది ఎక్కడ అంటే మనకి ఇది ఎక్కడ కనిపించలేదు. ఈ చాక్లెట్స్, ఈ యొక్క రెండు చాక్లెట్స్ ప్రైజెస్ చెప్పలేదు మనము. ఇదైతే క్యాడ్బరీ డైరీ మిల్క్ సిల్క్ అనమాట. Cadbury Dairy Milk Silk one eighty rupees. ఇక్కడ మనకి టూ థర్టీ రూపీస్ ఉంది, వన్ ఎయిటీ అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయింది. ఇంకొకటి వచ్చేసి డైరీ మిల్క్ సిల్క్, ఇది వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ ఉంది, మనకు వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ వచ్చింది, అంటే వన్ సిక్స్టీ వచ్చింది, ఎయిటీ రూపీస్ లెస్ అయింది. వీటిలో ఏంటంటే ఇలా చిన్న చిన్న బైట్స్ వస్తాయి, ఒక్కొక్క ప్యాకెట్లో ఇలా చిన్న చిన్న బైట్స్ రెండు ఉంటాయి. ఇంకేం మిస్ అయింది మనకి, క్యాడ్బరీ రిలాక్స్ అన్నీ వచ్చేసాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోనైతే ఇది. I hope నచ్చింది అనుకున్నాను, హెల్ప్ అయింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనకు బిల్లింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు ట్రాలీ దగ్గర వాళ్ళు దీనిపైన స్టాంప్ వేస్తారు కదా. స్టాంప్ వేసేటప్పుడు ఒకసారి మన గ్రాసరీ అన్ని చెక్ చేస్తారు కదా. ఎందుకు చెక్ చేస్తారు ఒక్కసారి కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. మన బిల్లులో ఉన్నటువంటి ఐటమ్స్లో ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ చూసి దానిపైన లైన్ చేస్తారు కదా, ఎందుకనేది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. ఎందుకు అంటే మనము గ్రాసరీస్ తీసుకున్న వాళ్ళందరూ ప్రాంప్ట్గా ఉంటారని లేదు కదా. ఒకవేళ కొన్ని బిల్లింగ్ కానీ కూడా ఏమైనా మన ట్రాలీలో వేసుకొచ్చుకుంటామా అన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ వాళ్ళు ఇక స్టాంప్ వేసే ముందు ఎక్కువ ప్రైస్ ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఒకసారి చెక్ చేస్తారంట. అందుకే నాకు కూడా తెలీదు ఎందుకు చెక్ చెక్ చేస్తారా అనుకున్నాను. ఎందుకంటే మోసాలు జరుగుతూ ఉంటాయి కదా మనుషులు, అలాంటి మోసాలు జరగకుండా ఉండడం కోసం ఇక్కడ ఉన్నటువంటి మన హైయెస్ట్ ప్రైజెస్ ఏమి ఉన్నాయో అవి ఉన్నాయా లేకపోతే వేరేవి ఏమైనా ఉన్నాయని ట్రాలీ ఒకసారి చెక్ చేసిన తర్వాత స్టాంప్ వేసేసి పంపిస్తారు. Thank you, visit again అనేది స్టాంప్ అయితే వేస్తారు. ఫ్రెండ్స్, మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మళ్ళీ ఏదైనా ఐటెం నచ్చక ఎక్స్చేంజ్కి ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే ఎక్స్చేంజ్కి వెళ్ళాలంటే ఏం ప్రాసెస్ ఉంటుందో తెలిస్తే కమెంట్ సెక్షన్ చెప్పండి. ఇప్పటివరకు మేము ఇప్పుడు ఎక్స్చేంజ్ కోసం అయితే వెళ్ళలేదు. Okay friends, bye.